Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు ఏంటంటే మా స్టాండ్కి ఒక డెమో బండి వచ్చింది, I two జే బడా దోస్తు I two జే అని బండి, ఒక బండి డెమో బండి వచ్చింది. అయితే మనల్ని ఎప్పటి నుంచో ట్రైల్ వేయమంటున్నారు. నా దగ్గరికి చాలా బళ్ళు వచ్చినాయి మా స్టాండ్కి. ఇంట్రాలు, వి థర్టీలు, వి ఫిఫ్టీలు కూడా, బొలోరాలు చాలా వచ్చినాయి ట్రైల్ వేయమని. నేనైతే ట్రైల్ వేసేవాడిని కాదు, బండి దగ్గరికి వెళ్ళి అయితే చెక్ చేసి చూసేవాడిని. నాకు ట్రైల్ వేయటం అంటే ఇష్టం ఉండదు. కాకపోతే అన్నయ్య మీరు చాలాసార్లు నేను అశోక్ లేలాండ్ తీసుకొచ్చాను, బడా దోస్త్ తీసుకొచ్చాను, ప్లస్ తీసుకొచ్చాను, మీరు ట్రైల్ వేయలేదు అన్నయ్య, దీన్ని ఒకసారి ట్రైల్ వేసి చూడండి అంటే సరే అని నేను ట్రైల్ వేసాను. బండి అయితే బాగానే ఉంది, కొత్త బండే కదా మనం, ఎందుకంటే పాత బండ్లు తోలున్నాం కదా, కొత్త బండి అయితే బాగానే ఉంది. అయితే ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ వర్షన్ ఏంటంటే డాష్ బోర్డ్లో వచ్చేసేస్తున్నాయి గేర్లు, మొత్తం డాష్ బోర్డ్లో వచ్చేస్తున్నాయి. ఇదివరకు ఏంటంటే ఇప్పుడు మా టాటా ఏసీకి ఏంటంటే మనకి మామూలుగా బానెట్ మీద ఉంటాయి గేర్లు. ఇప్పుడు అన్ని బళ్ళు ఇంట్రా కానీ వి థర్టీలు కానీ మిగతా వచ్చే అన్ని బళ్ళు కానీ బడా దోస్తులు కానీ ఇవన్నీ వీటికి ఏంటంటే డాష్ బోర్డు మీద ఇచ్చేసేస్తున్నాడు గేర్ రాడ్డు. మామూలుగా అయితే వెనకమాల ఉండేది డాష్ బోర్డు మీద ఇచ్చేస్తున్నాడు. బండి అయితే సూపర్గా ఉంది. బండి ఏంటంటే దీంట్లో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే ఆర్టీఓ పాసింగ్ వచ్చి పదిహేను క్వింటాల అరవై ఐదు కేజీలు. దీని ఆర్టీఓ పాసింగ్ వచ్చి మనం వేసుకునే లోడ్ పదిహేను క్వింటాల అరవై కే అరవై ఐదు కేజీలు. అయితే ఇంకో ఫెసిలిటీ కూడా ఉంది దీంట్లో, వన్ ప్లస్ టూ అంటే ఏ బండికైనా సరే, ఇప్పుడు మా కమర్షియల్ వెహికల్లో టాటా ఏసీ కానీ బొలోరాలకు కానీ ఏ బండికైనా సరే వన్ ప్లస్ వన్, డ్రైవర్ కాక ఒక మనిషి కూర్చోవచ్చు దాంట్లో. ఇప్పుడు దీంట్లో ఏంటంటే డ్రైవర్ కాక ఇద్దరు కూర్చోవచ్చు. ఈ బండిలో డ్రైవర్ కాక ఇద్దరు కూర్చోవచ్చు, ఆర్టీఓ అథారిటీ డ్రైవర్ కాక ఇద్దరు కూర్చోవచ్చు. బండి అయితే చాలా బాగుంది. కొత్త బండి కదా బా బాగుంది అనుకుంటారు కానీ కొత్త బండి కాకపోతే బండి అయితే చాలా బాగుంది. మీరు ఏదైనా కొత్త బండి ఉద్దే కొత్త బండి కొని తీసుకోవాలని తిప్పాల్సిన ఉద్దేశం ఉన్నవాళ్ళైతే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే కొత్త బండి మెయింటెనెన్స్ అంటే చాలా ఇప్పుడు అంత ఈఎంఐలు ఎక్కువ ఉంటాయి. కాకపోతే యాంగ్లేర్లు కట్టించుకోవాలి. అయితే రిపేర్ సెక్షన్ అనేది ఉండదు. కొత్త బండి తీసుకుంటే రెండు మూడు సంవత్సరాల దాకా మనం చూసుకునే పని ఉండదు. దానికి ఒక ఫస్ట్ సారి పెట్టుబడి పెడతాం, ఆ యాంగ్లేర్లు కట్టించుకోవడం, మనం ఈఎంఐలు జాగ్రత్తగా కట్టుకుంటే కొత్త బండి కొత్త బండి చూసుకునే పని ఉండదు. బండి ఇక మళ్ళీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు చూసే పని ఉండదు బండి. బండి అయితే నాకైతే నచ్చింది బండి అయితే. మీరు ఎవరైనా తీసుకున్న వాళ్ళు అంటే మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, నేను చెప్పానని కాకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ట్రైల్ వేసుకొని దాని మాన్యువల్ ఏంటి, దాని దాని ప్రాసెస్ ఏంటి అనేది మొత్తం తెలుసుకొని మీరు బండి తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye.